ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ దేవీ భాగవత పురాణము ఒక శాక్తేయ పురాణము. ఇది మార్కండేయ పురాణంలోని దేవీ మహత్యము శక్తి ఆరాధన సాంప్రదాయములో విశేషమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది ఒక ఉపపురాణమని కొంతమంది అంటూ ఉంటారు, కానీ గ్రంథంలో మాత్రము మహాపురాణము అని ఉంది. ఈ గ్రంథాలలో పరాశక్తి అయిన శ్రీమాతయే సకల సృష్టి స్థితి లయకారిణి అయిన పరబ్రహ్మస్వరూపిణి అని చెప్పబడింది. దీని మూలము వ్యాసుడు రచించిన దేవి భాగవతము. ఇందులో పద్దెనిమిది వేల శ్లోకాలు, పన్నెండు స్కందాలు, మూడు వందల పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశానుచరితము అనే ఐదు లక్షణాలు గల మహాపురాణము. ఈ మహాపురాణము స్కందాల రూపంలో వివరించబడింది. ప్రథమ స్కందములో దేవీ మహిమ, హయగ్రీవుడు, మధుకైటభులు, పురూరవుడు, ఊర్వశి, శుకుని జననము, సంతతి మొదలైన వాటి గురించి వివరించబడ్డాయి. ద్వితీయ స్కందములో మత్స్యగ్రంథి, పరాశరుడు, వ్యాసుడు, శంతనుడు, గాంగేయుడు, సత్యవతి, ప్రమద్వర కథ, తక్షకుడు, సర్పయాగము మొదలైన వాటి గురించి చెప్పబడ్డాయి. తృతీయ స్కందములో సత్యవ్రతుని కథ, దేవీ యజ్ఞము, ధ్రువసంధి మొదలైనవి చెప్పబడ్డాయి. చతుర్థ స్కందములో నరనారాయణులు, ఊర్వశి, ప్రహ్లాదుడు, భృగుశాపము, జయంతి, శ్రీకృష్ణ చరిత్ర మొదలైన వాటి గురించి చెప్పబడ్డాయి. దేవీ భాగవతాన్ని అనేక మంది తెలుగులో పద్య రూపంలో, వచన రూపంలో, యథానువాద రూపంలో ప్రచురించారు. దేవీ భాగవతంలో హయగ్రీవుని కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వము గుర్రపు తల ఉన్న హయగ్రీవుడు అనే రాక్షసుడు దేవుని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా వరం ఇమ్మన్నాడు. అయితే అది సాధ్యం కాదని ఆమె చెప్పినప్పుడు హయగ్రీవుడు ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె రాక్షసుడిని అనుగ్రహించి అంతర్ధానమైంది. ఆ వరంతో రాక్షసుడు దేవతలను ముప్పతిప్పలు పెడుతూ ఉండేవాడు. విష్ణుమూర్తి రాక్షసుడిని యుద్ధంలో నిరంతరము ఎదిరిస్తూ ఉన్నా ఎలాంటి ఫలితం లేకపోయింది. చివరకు శివుడు ఒక ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. ఆయనను నిద్రలేపోవటానికి దేవతలెవరికీ ధైర్యం చాలలేదు. అయితే దేవతలంతా ఒక ఆలోచన వచ్చి ఒక కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వదిలై విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళిపోయింది. దేవతలంతా వెతికారు, కానీ తల ఎక్కడా కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవుని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్లీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ.
ఆ తరువాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుడిని సులభంగా జయించాడు. దేవీశక్తి మహిమను, శ్రీ మహావిష్ణువు యొక్క తత్వాన్ని ఈ కథ తెలియజేస్తుంది. అందుకే శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవ జయంతి కూడా జరపటం కనిపిస్తుంది. హయగ్రీవుడు హయశీర్షగా కూడా పిలువబడుతున్నాడు. హయము అనగా గుర్రము, హయశీర్షుడు అంటే గుర్రపు తలగలవాడు. తెల్లని తెలుపు మానవ శరీరము, గుర్రము యొక్క తల, నాలుగు చేతులు, శంఖము, చక్రము పై రెండు చేతులలో కలిగి ఉంటాడు. కింద కుడివేళ్లు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగి ఉంటాయి. ఎడమ చేతిలో పుస్తకం ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చే పూర్ణమి ప్రతి ఒక్కరికి తెలుసు. అది అన్నా చెల్లెళ్ల అనుబంధము, అక్కా తమ్ముళ్ల అనురాగాలకు ప్రతీకగా ఆ రోజున భారతీయులంతా రాఖీ పండగ జరుపుకుంటారు. ఈ రాఖీ పండగ రోజే మరో ప్రత్యేకత కూడా ఉంది. అదే హయగ్రీవ జయంతి. హిందూ మతంలో హయగ్రీవ స్వామిని కూడా సాక్షాత్తు విష్ణువు అవతారంగా భావిస్తారు. హయగ్రీవుడు జ్ఞానానికి, వివేకానికి, వాక్కుకు, బుద్ధికి, అన్ని విద్యలకు దేవుడుగా భావిస్తారు. హయగ్రీవ స్వామిని చదువుల దేవుడుగా కూడా పూజిస్తారు. దేవి భాగవతము హయగ్రీవ చరిత్ర సంపూర్ణము.